ఇది CMR central అండి. ఇక్కడ ఫ్రంట్కి సంక్రాంతి థీమ్ అది సెట్టింగ్ చేసి పెట్టారు. చాలా బాగుంది కదండి చూడ్డానికైతే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ CMR central ముందైతే ఇలా పెట్టారండి. అట్రాక్టివ్గా ఉంది కదా చూడ్డానికి. ఇంక ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. చాలా బాగుంది కదండి. ఇంకా విలేజ్ అట్మాస్ఫియర్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. ఈ హట్, హెన్ ఇవన్నీ లోపలైతే వినాయకుడిని పెట్టారండి. చాలా బాగుంది కదండి. వెల్లు, బావి, అలాగే ఇక్కడ దంచుకోవడానికి రోలు, రోకలి ఏర్పాటు చేశారు. ఈ చెరుకు గడలు కూడా పెట్టారు. ఇంకా బంతి పువ్వులు, ఎద్దుల బండి ఇవన్నీ అయితే చాలా చక్కగా థీమ్ అయితే సెట్ చేసి పెట్టారండి. విలేజ్ అట్మాస్ఫియర్ అంతా ఇక్కడ కనిపిస్తూ ఉంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ మా పెద్దమ్మాయి అయితే ఒక సెల్ఫీ దిగిందండి. ఇంకా నేను ఈ సంక్రాంతి పండుగ కోసమని సున్నుండలు చేశానండి. మా చిన్నమ్మాయి అడిగింది. యాక్చువల్గా ఎప్పుడు మా పెద్దమ్మాయి అడుగుతుంది సున్నుండలు కావాలని. ఈసారి మా చిన్నమ్మాయి అడిగింది. ఇంకా పండుగని స్వీట్తో స్టార్ట్ చేశానండి. అలాగే ఈ సంక్రాంతికి అయితే తెలంగాణలో తప్పకుండా sakinalu చేసుకుంటారు. ఈ పండగకైతే మేము ఈసారి ఊరు వెళ్ళట్లేదు. అందుకనే ఇంకా పండగ కాబట్టి నేనే ఇంట్లో sakinalu చేస్తున్నానండి. నేను ముందు రోజు నైటే బియ్యం నానబెట్టి ఇంకా మిక్సీ పట్టి జల్లెడ పట్టి రెడీగా పెట్టేశానండి. నేను దీంట్లోకి వాము, ఓమ అంటారు కదా, అది వేసాను. అలాగే సరిపడినంత సాల్ట్ వేసాను. ఇంకా ఈ నువ్వులైతే ముందుగానే వాటర్లో నానబెట్టి గాలించడం అంటారు కదా, అలా అయితే చేశానండి. ఇసుక అయితే ఏమీ లేదు. ఒకవేళ బై మిస్టేక్లో ఇసుకుంటే మాత్రం ఇంకా అప్పాలు కాల్చేటప్పుడు పైన అంత ఆయిల్ చిల్లుతూ ఉంటుంది. ఇంకా అలాగా చేసి నువ్వులైతే ఈ జల్లెట్లో వేసానండి. ఇంకా వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి కదా. ఇంకా నేనైతే ఇందులో 3 ఐటమ్సే వేసానండి. సాల్ట్, ఓమా, నువ్వులు వేసి అయితే ఇంకా బాగా కలుపుతున్నానండి. ఇవన్నీ కలిపేసి ఇంకా తగినన్ని వాటర్ వేసి చూసి మెల్లిమెల్లిగా కలుపుకోవడమే అండి. నేనైతే ఇది మూడోసారి అండి sakinalu చేయడము. బిఫోర్ లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, అప్పుడు చేశాను. లాస్ట్ ఇయర్ అని టూర్ వెళ్ళాము. ఇంకా అంతకుముందు ఒకసారి మేము గుజరాత్లో ఉన్నప్పుడు ఊరు వెళ్ళినప్పుడు కూడా ఒకసారి చేశానండి. ఎప్పుడూ అయితే అమ్మ వాళ్ళు చేస్తే చూడడం, తినడమే అండి, పని చేయడం తక్కువ. ఇంకా ఎలా చేస్తారని ఎందుకైనా మంచిదని అమ్మని కూడా అడిగాను. ఇంకా అలా అడిగి అయితే ఇలా పిండి అయితే కలుపుతూ ఉన్నానండి. ఇలా అంతా ముద్దలాగా అయితే కలిపి పెట్టేశానండి. నేనైతే చాలా కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను. పైగా మా పిల్లలు కూడా 2-3 డేసే తింటారండి. మోస్ట్లీ అయితే వేడివేడిగా టిఫిన్సే ఎక్కువ తినేది, ఇలాంటివి అయితే చాలా తక్కువ తింటారు. ఇంకా మేమైతే చెప్పక్కర్లేదండి. మేమైతే చిన్నప్పుడు చాయ్లో వేసుకొని తినేవాళ్ళము. సేమ్ ఇప్పుడు కూడా అంతే, చాయ్లో వేసుకొని తింటాము. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని స్టార్ట్ చేశానండి. ఈ సకినాలకైతే ఫస్ట్ గౌరమ్మని చేస్తారండి. అమ్మ వాళ్ళు కానీ ఎవరు చేసినా కూడా మా సైడ్ అయితే ఫస్ట్ ఇలాగ గౌరమ్మని చేస్తారు. నేను కూడా అలాగే ఫస్ట్ అయితే ఇలా ఇక్కడ పిండితో గౌరమ్మని చేసి పసుపు కుంకుమ పెడుతున్నానండి. ఇంకా అలాగే నేను కూడా బొట్టు పెట్టుకొని, మా చిన్నమ్మాయి ఉంది, మా పెద్దమ్మాయి ప్రజెంట్ వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళింది. ఇంకా మా చిన్నమ్మాయికి కూడా బొట్టు పెట్టాను. మా చిన్నమ్మాయికి ఆల్రెడీ 3 ఉన్నాయండి బొట్లు. స్టిక్కరు, పైన కుంకుమ, ఆ పైన విభూతి. రోజు ఇలానే బొట్లు పెట్టుకుంటారండి దేవుడికి దండం పెట్టుకొని మా ఇద్దరు అమ్మాయిలు. ఇంకా నేనైతే sakinalu చుట్టడం అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే ఈ sakinalu అసలు బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడూ చేయలేదండి. అమ్మ వాళ్ళు చేస్తే తినడమే కానీ, ఇంకా అప్పుడప్పుడు ఆ మధ్య వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేశాను. ఇంకా నాకంటే అయితే సన్నగా మా అమ్మ భలే చేస్తుందండి. ఎంతైనా పేరెంట్స్ అంతా చేయడం అయితే రాదు. ఇంకా అమ్మ వాళ్ళు చేసినట్టు చేయడం అయితే కష్టమే. అయినా కూడా పర్లేదు, బాగానే చేశాను. ఇంకా నేను చేస్తున్నప్పుడు వీడియో కాల్ చేసి అయితే అమ్మకు చూపెట్టాను, బాగా చేస్తున్నానా లేదా, ఎలా చేస్తున్నానని. అమ్మ కొంచెం చిన్నగా చేసుకో, మీకు మూకుడు అవి పెద్దవి ఉండవు కదా అని అందండి. అప్పుడు నాకు కరెక్టే అనిపించింది. ఆల్రెడీ కొన్ని చేశాక చూపించాను నేను. ఎక్కువ చేసినా కూడా కొంచెం ఇబ్బంది అండి. అన్ని డబ్బాలు అన్ని పెద్ద మూకుళ్ళు అవి కూడా లేవు కాబట్టి నేను తక్కువ క్వాంటిటీ చేశాను. ఇక్కడ మా చిన్నమ్మాయి కూడా చేస్తానంది. మేము కూడా చిన్నప్పుడు ఇలాగే అమ్మ కొంచెం పిండి ఇచ్చేదండి, ట్రై చేసేవాళ్ళము చిన్నప్పుడు సరదాగా. సేమ్ ఇక్కడ మా చిన్నమ్మాయి కూడా అలాగే కొంచెం పిండి తీసుకొని దాంతోనే మళ్ళీ మళ్ళీ ట్రై చేసిందండి. ఇంకా తర్వాత పిండి అంతా <laughs> డస్ట్బిన్లో పడేయడమే. అందుకే చిన్నగా ఒక సకిన మందమే పిండి తీసుకొని ఇంకా దాంతోనే మళ్ళీ మళ్ళీ ట్రై చేసుకుంటూ ఉంది. ఇంకెందుకంటే ఆ పిండి అంతా క్లాత్కి సాల్ట్ అంతా పట్టేస్తుంది. ఇంకా పిండితో అటు ఇటు ఆటలాడింది. ఇంక అందుకే అమ్మాయికి ఇచ్చిన పిండి అయితే పడేశాను. ఇలా మా అమ్మాయి చేస్తుంటే చిన్నప్పుడు మేము కూడా ఇలాగే సరదాగా చేసేవాళ్ళమండి. అసలు అన్నింటికంటే మా అమ్మ చెప్పింది హైలైట్ అండి. నేను ఇలా అప్పాలు చేస్తున్నాను సంక్రాంతి పండగ కంటే మా అమ్మ మా అమ్మాయిలతో ఏం చెప్తుందంటే, అమ్మకు హెల్ప్ చేయండి, అప్పాలు చేస్తుంది పని ఎక్కువ ఉంటుందని చెప్తుందండి. ఎంత పెద్ద అయినా కూడా తల్లికి పిల్లలమైతే చిన్న పిల్లలమే అండి. ఇంకా నేనైతే ఇక్కడ ఇలాగా చకినాలన్నీ చుట్టేస్తూ ఉన్నానండి.
ఈ బెడ్షీట్ అయితే నేను డబుల్ ఫోల్డ్ వేసాను. ఇది మనకి తడిపిండి కదా, పదన ఉంటుంది, తొందరగా పీల్చుకుంటుంది. ఫ్యాన్ వేస్తే ఆరిపోతాయి కానీ బయట గాలికైతే ఆరితే బాగుంటాయంటండి. ఇంకా అలానే ఫ్యాన్ వేయలేదు. ఇంకా అన్నీ చుట్టేసిన తర్వాత ఆయిల్ పెట్టేసి అయితే ఇలా ప్లేట్ నుండి ఇంకొక ప్లేట్లోకి తీయాలండి మెల్లిగా. టైం గారు నాకైతే అసలు ఒక్కటి కూడా విరిగిపోలేదండి. అన్నీ చాలా చక్కగా వచ్చాయి, ఒక్కటి కూడా విరిగిపోకుండా. ఇంకా ఆయిల్ అయితే వేడైన తర్వాత కొంచెం ఇలా పిండి వేసి చూసాను. ఇంకా ఆయిల్ వేడైందని కన్ఫర్మ్ చేసుకొని మెల్లిగా sakinalu అయితే వేసానండి ఆయిల్లో. అన్నీ చాలా బాగా కాలాయండి. అసలు ఒక్కటి కూడా పైకి చిల్లడం నూనె అలాంటిది ఏమీ కాలేదు. ఇసుక అలాంటిది ఉంటే అయితే అలా అవుతుందంటారు. నాకైతే ఆ దేవుడి దయ వల్ల అన్నీ చాలా బాగా వచ్చాయండి. మా అమ్మాయి అయితే ఇంకా ఆ ప్లేట్తో సకినాలను తీసి ఈ ప్లేట్లోకి పెడుతుంది. ఇంకా నాకైతే భయం వేసి వద్దు, మళ్ళీ విరిగిపోతే చేయడానికి టైం పడుతుంది వద్దన్నాను. ఇంకా నేను దగ్గరుండి అయితే ఆమె సంతోషం కోసం ఒక 2 తీయించాను. ఇంకా అన్నీ నేనే ఒక ప్లేట్లో నుండి ఇంకో ప్లేట్లోకి తీసుకొని ఇలా నూనెలో వేసి అయితే అన్నీ సరిగ్గా మంచిగా అయితే సకినాలను అయితే కాల్చానండి. చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నా దగ్గర అయితే పెద్ద పెద్ద బాండీలు, ముక్కులు అలాంటివి ఏమీ లేవు. ఇంకా అందువల్ల 4, 5 అలా వేస్తూ కాలుస్తూ ఉన్నానండి. ఇంకా నేను ఒక్కదాన్నే కదండి, ఇవన్నీ సకినాలన్నీ చుట్టేసిన తర్వాత కాల్చడం స్టార్ట్ చేశాను. ఈ లోపల కూడా సకినాలన్నీ చక్కగా ఆరిపోయాయండి. ఇంకా ఆరకపోతే కూడా సకినాలన్నీ వంకరగా పోయి మెత్తగా ఉంటాయని అమ్మ చెప్పింది. ఇంకా అలాగే సకినాలన్నీ సక్సెస్ఫుల్గా కాల్చేసానండి. సకినాలు అయిన వెంటనే ఇంకా లంచ్ చేసేసి గారెలు కూడా స్టార్ట్ చేశానండి. కొందరు వీటిని చెక్కలు, ఉప్పు చెక్కలు అలా అంటూ ఉంటారు. ఇది బియ్యపిండితో చేస్తారండి. నేనైతే ఇందులో పల్లీలు, నువ్వులు, ఉప్పు, కారం, కొంచెం కరివేపాకు అది వేసాను. ఇవైతే పెద్దగా డీటెయిల్డ్గా అంత వీడియో ఏమీ అయితే తీయలేదండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటాయి, అందరు చేసుకునే ఉంటారు. నేనైతే సంక్రాంతికి ఇలా చేసుకున్నానండి. ఇంకా నేను ఇలాగ అన్నీ ఒత్తి వేస్తూ ఉంటే మా హస్బెండ్ అయితే ఇక్కడ కాలుస్తున్నారండి. ఇవి కూడా ఇంతే అండి, చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను. సంక్రాంతి పండుగ అంటే ఇంకా చాలా పెద్దది కదండి, పిండి వంటలు చేసుకోకపోతే ఎలా, అందుకే ఈ మాత్రం కొంచెమైనా చేశానండి. అప్పుడే కదండి పండగ అనేది, వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది మన ఇంట్లో అయినా కూడా. ఈ పిండి వంటలు చేసుకోవాలనే ఉత్సాహం కూడా ఉంటుంది పండగ అంటే. ఇవైతే ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు చేసేదాన్నండి, పిల్లలకి ఇంట్లో స్నాక్స్గా ఎప్పుడైనా తింటారని. ఎప్పుడు కూడా అలాగే తక్కువ క్వాంటిటీలో చేస్తానండి. <laughs> చాలా సక్సెస్ఫుల్గా అయితే పిండి వంటలు కంప్లీట్ చేశానండి. sakinalu, గారెలు, మేమైతే వీటిని గారెలు అంటాము.
మూడు అయితే చాలా బాగా కుదిరాయండి. మా ఇంట్లో కొంచెం స్వీట్ అంటే ఎక్కువగా ఇష్టపడతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అండి. మా పెద్దమ్మాయికి ఏమో హాట్గా కావాలి, స్వీట్స్ కూడా తింటుంది. ఇంకా మొత్తానికైతే గారెలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా చక్కగా కాలాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి. ఇవే అండి నేనైతే ఈ సంక్రాంతికి చేసిన pindivantalu. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఆ దేవుడి దయ వల్ల చాలా చక్కగా కుదిరాయి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా బాగా కుదిరాయండి. బాయ్ అండి.